లా బోర్డు ఆదేశాల మేరకు Nandyal ముస్లిం జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా వ్యాప్తంగా అక్టోబర్ మూడవ తేదీన బంద్ నిర్వహించడం జరుగుతుంది. ఈ బంద్ బంద్కు నంద్యాల పట్టణంలోని దుకాణ సముదాయాలు మరియు బ్యాంకులు, స్కూళ్ళు, దాంతోపాటు ఆర్టీసీ కూడా సహకరించి స్వచ్ఛందంగా బంద్ చేసి ఈ వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా మేము చేస్తే పోరాటానికి All India Muslim Personal Law Board చేసే పోరాటానికి మీరు మద్దతు ఇవ్వాలని కోరుకుంటున్నాను. దానితో పాటు ఏదైతే ఈ సెంట్రల్లో ఉన్న బీజేపీ గవర్నమెంట్ యొక్క మతోన్మాద చట్టాలకు వ్యతిరేకంగా ప్రతి ఒక్కరు ఉద్యమించాలి. ఈరోజు ముస్లింలను నిర్వీర్యం చేసి వక్ఫ్ చట్టము, రేపు రేపు దేవాదాయ శాఖ నిర్వీర్యం చేసే చట్టాన్ని తెస్తారు. తర్వాత వచ్చేసి మరియు అదేవిధంగా క్రైస్తవుల యొక్క ఆస్తుల మీద పడతారు. అందుకోసమే అన్ని మతాల వారు కూడా ఈ స్వచ్ఛంద బంద్కు సపోర్ట్ ఇచ్చి ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా ఒక హాఫ్ డే ఉదయం ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు సగం రోజు అడుగుతున్నాము. దయచేసి మీరు స్వచ్ఛందంగా బంద్ చేసి మా మాకందరికీ సహకరించవలసిందిగా కోరుతున్నాము. ఇందులో ఈ బంద్లో అన్ని పొలిటికల్ పార్టీలు కూడా పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తున్నాము. ముఖ్యంగా మన నంద్యాల ఎమ్మెల్యే మరియు మైనారిటీ మినిస్టర్ అయిన ఎన్ఎండి ఫరూక్ గారు కూడా ఈ బంద్లో పాల్గొనాలి. అదేవిధంగా ఎక్స్ ఎమ్మెల్యే అయిన శిల్పా రవి రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు మరియు ఎమ్మెల్సీ ఇసాక్ బాషా గారు మరియు చైర్మన్ మహబూబ్ గారు, అదేవిధంగా అందరూ కౌన్సిలర్లు కూడా ఈ బంద్లో పాల్గొని మాకు సంఘీభావం తెలియజేయాలని నంద్యాల ముస్లిం జేఏసీ తరఫున కోరుతున్నాము. జై హింద్.